బాలాజీ గోవిందప్పని జైల్లో పెట్టారు శాశ్వతంగా ఉన్నాడా ఉంటాడా రాడా ఎవరైనా వస్తారు కాబట్టి జైల్లో పెట్టడం ద్వారా పరిపాలన చేయాలనుకుంటే దానికి తగిన శాస్తిని తగిన మూల్యాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఆడడం కంటే నారా చంద్రబాబు నాయుడు గారు లేదంటే మీ ఏకైక పుత్రుడు దానికి మూల్యం చెల్లించక తప్పదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఓకే ఇప్పుడు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ధోరణ మారిద్దని అనుకోను కానీ ఏ ప్రభుత్వంలో అయినా పనిచేసేటటువంటి పోలీస్ వ్యవస్థ ఒక్కసారి ఆలోచించుకోమని మనం చేస్తున్నాం కానిస్టేబుల్ టు డీజీపీ ఆలోచించుకోండి ప్రభుత్వాలు శాశ్వతం కాదు అయితే డీజీపీ కూడా శాశ్వతం కాదులేదు రెండు సంవత్సరాలు తెలియపోతారు అదే ఆయన ధైర్యం చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు రాబోయే ప్రభుత్వంలో కూడా పని చేయాలి మళ్ళా తిరిగి చంద్రబాబు వస్తాయా మేము వస్తావా టైం విల్ డిసైడ్ కొద్ది రూల్స్ ప్రకారం వెళ్ళండి అయ్యా మనం చూసాం కదా చిలుకూరు బేటలో రజనమ్మ గారి నుంచి పట్టుకొచ్చారు సొంఖా పట్టుకుని ఏమైంది పార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించాల్సిన కేసుకి అంత హంగామా చేయాలా అంత హంగామా చేసి లాక్కొచ్చి తీసుకొచ్చి ఏం చేశావు కోర్టులో పెట్టావు కోర్టు వదిలేసింది అంతే కదా ఇవాళ సుప్రీంకోర్టు హైకోర్టు చాలా సందర్భాలు చాలా ఘాటుగా విమర్శ చేస్తున్న మీకు తోలు మందం అయితే మేము లేదు చంద్రబాబు మందం అంటే రాజకీయ ప్రయోజనం ఉంది మీకెందుకండి ఐపీఎస్ ఆఫీసర్లకి సరే డీజీపీ గారు వెళ్ళిపోతారు అనుకో సంవత్సరాలు రెండు సంవత్సరాల తర్వాత సరే వెళ్ళిపోయినా చట్ట ప్రకారం ఆయన వ్యవహరించకపోతే పిలిపిస్తాం అది వేరే విషయం కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ అన్ని ప్రభుత్వాల్లో పనిచేయవలసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్స్ చట్ట ప్రకారం వ్యవహరించేటువంటి పద్ధతుల్లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్ పాపం లూప్ లైన్ లో ఉన్నారు చాలా మంది వెళ్లిపోయారు సెంట్రల్ గా సెంట్రల్ దానికి కూడా మాకు పల్నాడులో ఎలక్షన్ టైంలో చేసిన ఆ మహిళ ఉంది చాలా సీన్సియర్ ఆఫీసర్గా పనిచేశారు ఆయన గవర్నమెంట్ రాగా పంపిస్తారు ఏంటి మల్లికాశారు సో నేనేమంటానంటే మీరు ఎక్కడ ముద్ర వేయమంటే అక్కడ వేయటం ఎవరిని అరెస్ట్ చేయమంటే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకున్నానుకో మీకు పంపే మునిగింది ఏం కంగారు లేదు ప్రజలన్నీ గుర్తుపెట్టుకుంటారనేది కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను పోలీసు వ్యవస్థ ఫెయిల్ అయితే మోస్ట్ డేంజరస్ ది సొసైటీ ఇంకా నాకు తెలుసు పోలీస్ ఆఫీసర్స్ లో ఇంకా ఐపీఎస్ వారు సిన్సియర్గా పనిచేసే వాళ్ళు ఉండబట్టే ఈ మేరకుంది కొంతమంది అది సిన్సియారిటీ లేదు ఏమీ లేదు లోయర్ లెవెల్లో మన చిలకూరు బ్యాట లాగా పట్టుకోవడం రావడం ఆ మధ్యన వాసన ఉన్నాడు ఒక ఆయన ఆయన వెళ్ళి అర్ధరాత్రి మూడున్నరకు పట్టుకొచ్చాడు మహిళని కోరుకోకుండా ఎక్కడ పోతావు దెయ్యం వెళ్ళే పట్టుకుంటాను నేను గుర్తుపెట్టుకో ఆ తప్పు దెయ్యం వెళ్ళే పట్టుకుంటుంది సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పట్టుకుంటుంది మహిళను తీసుకొచ్చికొచ్చారు చిలుగురు బ్యాటలో ఒకసారి ఎక్కడికి పోవేయండి రికార్డ్ అయి ఉంటాయి వెంటనే ఉంటాయి మీ సర్వీస్ మొత్తం అనేది కూడా గుర్తుపెట్టుకోండి కొద్దిగా జాగ్రత్తగా చేయండి ఏదో మా లోకేష్ చెప్పాడు ఎమ్మెల్యే గారు చెప్పాడని మీరు విరుచుకుపడ్డారనుకో మీరు చట్టబద్ధంగా పనిచేయవలసినటువంటి అధికారు అనే విషయాన్ని మర్చిపోకండి మీరు లైసెన్స్డ్ గోండాల్స్ కాదు చట్ట ప్రకారం పనిచేయవలసినటువంటి పోలీసు అధికారులు అది దాటి వెళ్ళారా దెబ్బతింటారనేది ఒక సలహా పాటిస్తే పాటించండి పాటించకపోతే పాటించే విధంగా న్యాయస్థానాలు చేస్తాయి చేసే విధంగా న్యాయస్థానాలను అప్రోచ్ అయ్యేటటువంటి శక్తి యుక్తి మాకుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం.